Hi guys, welcome back to Somu ninety seven. Present నేను అన్నవరం దగ్గరలో ఉన్నాను. అన్నవరం వెళ్తున్నాము ఈరోజు. నేను నాతో పాటు ఏ గణేష్ గణేష్ నేను వెళ్తున్నాం అనమాట. ఆడు మోగోడు, ఆడికి మాటలు రావు, అందుకే నేను ఒకనే మాట్లాడాలి. నా బ్యాక్ సైడ్ లొకేషన్ చూసారు కదా, బాగుంది కదా.
ఇంకా వెళ్తుండగా మధ్యలో ఒక హోటల్ చూసాము. బనానా లీఫ్ లో పెట్టిన టిఫిన్, కారం పచ్చడి, నెయ్యి వేయడం అంటే కేక. మీరు కూడా వెళ్తుంటే మధ్యలో ఇలాంటి హోటల్స్ దొరికితే అస్సలు మిస్ చేయకండి. ఈ హోటల్ చూస్తే మాత్రం ఫైవ్ స్టార్ కాదు, కానీ టేస్ట్ మాత్రం ఫైవ్ స్టార్ రా బాబు. ఇక మేము అన్నవరం దగ్గరకు వచ్చాము. కాలి నడకపై వెళ్ళే వాళ్ళు ఈ విధంగా వెళ్తారు. మేము ఏంటంటే బైక్ కాబట్టి మేము స్ట్రైట్ గా వెళ్ళిపోతున్నాం. మీలో ఎంతమందికి తెలుసు, నమ్మకం పోయినప్పుడు ఒక డీప్ బ్రీత్ తీసుకో, ఒకసారి అన్నవరం సత్యనారాయణ స్వామిని గుర్తు చేసుకోవచ్చు, మన లోపల బలం మళ్ళీ పుడుతుంది. ఇక్కడ ఎంట్రన్స్ లో మనం వెహికల్ కి టోకెన్ అయితే తీసుకోవాలి. అన్నవరంకి వెళ్తుంటే భక్తి ఆటోమేటిక్ గా ఆన్ అయిపోతుంది రా బాబు. స్వామి దర్శనం ఎక్కువసేపు పట్టదు, కానీ మెమోరీస్ మాత్రం లైఫ్ టైం ఉంటుంది. జీపీఎస్ చెప్పదు కానీ హార్ట్ చెప్పింది అన్నవరం వెళ్ళ. ఆ వాడు స్టైల్ చూడండి, తెగ చూసేసుకుంటున్నాడు. ఇంకా కొండపైకి మేము వచ్చేసాము. ఇప్పుడు బండి పార్క్ చేయాలి. ఇప్పుడు పార్కింగ్ కోసం మనం దగ్గరలో వెతుక్కోవాలి, ఎందుకంటే దర్శనం కంప్లీట్ అయ్యాక బయటకు వచ్చినప్పుడు మనకి దగ్గరలో బండి ఉందనుకోండి మనం వెళ్ళిపోవచ్చు, లేదంటే మొత్తం తిరిగి రావాల్సి వస్తుంది.
కొండల మధ్యలో ఆ చెరువు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
ప్రస్తుతం అన్నవరం అయితే వచ్చాము. ప్రెసెంట్ పార్కింగ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఫోన్ ఎలా ఉందో లేదో మరి నాకు తెలీదు, దాని పైకి అయితే తీసుకుని వెళ్తున్నాము. అక్కడ ఉండే దాన్ని బట్టి అక్కడ లాకర్స్ ఉంటే లాకర్స్ లో పెట్టేస్తాము. చూద్దాం, ఫస్ట్ దర్శనం అయిపోయి ఆ తర్వాత మీతో తీరిగ్గా మాట్లాడాలి, సరేనా?
అక్కడ ఏదో అవుతుంది.
నిత్య ప్రదక్షిణాల నాట్య ప్రదక్షిణం, నృత్యం, నాట్యం అన్ని. ఆ ప్రెసెంట్ దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చాము. ఇక్కడ ప్రసాదం కౌంటర్ దగ్గరకు వచ్చాము. ప్రసాదం కౌంటర్ ఎక్కడ? రే ప్రసాదం తీసుకుని వద్దాం.
తీసుకుందాం, చూసాం అన్నీ కదా, వెళ్ళే ముందు చూసుకుందాం.
ఇక్కడ ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏదో అవుతుంది అనమాట, అందుకు చూసి వస్తాము. మీకు చూపిస్తాను చూడండి.
ఆ, ఇప్పుడైతే ప్రసాదం ఇప్పుడు ఇప్పుడు ప్రసాదం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. నేను గణేష్. ఆ గణేష్ గారి ఫోటోల్లో కొంచెం బాగా బిజీ అయిపోయాడు.
ఫస్ట్ ప్రసాదం కౌంటర్ దగ్గర మనం టోకెన్ తీసుకోవాలి. అక్కడ తీసుకున్న తర్వాత వాళ్ళు కౌంటర్ నెంబర్ ఇస్తారు. మనం అక్కడికి వెళ్ళి ప్రసాదం కలెక్ట్ చేసుకోవడమే. మోస్ట్ ఫేమస్ అన్నవరం ప్రసాదం పదిహేను రూపాయలు మాత్రమే.
ఫైనల్లీ ప్రసాదం అయితే తీసుకున్నాము. ఫైనల్ గా ఆంధ్ర ఫేమస్ అన్నవరం ప్రసాదం అయితే తీసుకున్నాము. ఆ, ఇంటికి అయితే కొన్ని ప్యాకెట్స్ పట్టాను. ఈసారి నా బర్త్డే స్వామివారితో జరుపుకోవాలని అన్నవరం వరకు వచ్చాను. ప్రజెంట్ అన్నవరంలో దర్శనం అయిపోయి ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాము. దర్శనం అయిపోయి ఆ, ప్రస్తుతం నేను గణేష్ ఉన్నాము. వీడు ఫుల్ బిజీ అన్నమాట, ఫోన్లో బిజీగా ఉన్నాడు. ఏ, నా సంగతి తెలిసిందే కదా, నా ఫోన్ అయితే ఆఫ్లో ఉంది ఈ రోజంతా. ఫోన్ అన్ని ఆపేసుకున్నా, ఓన్లీ ఛార్జింగ్ మిగలదు అందుకని చెప్పేసి ఫోన్ ఆపేసి ఓన్లీ వీడియోస్ మాత్రం తీసుకుంటున్నాను.
దర్శనం కంప్లీట్ అయింది. మనసు ఫుల్ లైట్ గా అయిపోయింది. లైన్ లో ఉన్న టెన్షన్, లైఫ్ లో ఉన్న కన్ఫ్యూజన్ అన్ని అక్కడే వదిలేసాం. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కానీ చాలా పీస్ఫుల్ గా ఉంది.
ప్రస్తుతం దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయి ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఆ ప్రసాదం కూడా తీసుకున్నాం అన్నమాట. సో ఇంకా మనం అయితే వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. బండి పార్కింగ్ అయితే అక్కడ దగ్గరలో ఉంది. బండి పార్కింగ్ చేసుకొని ఇంకా బండి పార్క్ మర్చిపోయాం. హెల్మెట్ హెల్మెట్ తీసుకున్నాం అనమాట. హెల్మెట్ కి అక్కడ పెట్టాం లాకర్ లోనే, దానికి తీసుకోవాలి.
ఇంకా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయలేదా? ఫ్రీ అరా బాబు, కరెంటు బిల్ కూడా రాదు. గంట సింబల్ కొట్టండి, స్వామి దర్శనం అప్పుడు గంట కొట్టినట్టు. అందరూ హ్యాపీగా సంక్రాంతి పండుగ జరుపుకోండి. హ్యాపీ సంక్రాంతి, బాయ్.